అందరు బాగున్నారా బాగున్నా మాకై అడుగుతున్నారు కదా పాపనా బాబు అనా అని ఇంకా రోజు అయితే చెప్పడం వీడియో

మందులం పెట్ ఆరోగ్యం ఎట్లుంది అందరు నిన్నే అడుగుతున్నారు మంచి ఇప్పుడైతే మంచిగా ఇలా కొంచెం అయితే మంజులకి అంటే నైన్ మంత్స్ పడ్డాయని మొన్ననే ఒక వీడియో పెట్టినా కదా తొందరగా ఇంత తొందరగా అయితే అనుకున్నాం ఎందుకంటే టైం ఉండదు ట్వంటీ టు లాస్ట్ డేట్ కానీ ఇంత తొందరగా అయితే అనుకోదు సడన్గా అన్నది అయిపోయింది అనమాట అందుకే లాస్ట్ డేట్ చెప్పక మేము చెప్పక ముందుకే మార్క్ తెలియక ముందుకే ఇలా డెలివర్ అయిపోయింది ఇంతకు చెప్పవా అంటే ఇప్పుడు మాట్లాడుతున్నావు

ఏడు మాకు చెప్పిన పది నిమిషాలు వెళ్దాం మరి హాస్పిటల్ కంటే కొంచెం కొంచెం మమ్మల్ని సారి పదిహేను నిమిషాలు ఆపింది ఇంకా అప్పటికే ఎక్కువ అయిపోయినాయి ఇక ఇంకా త్వర త్వరగా వెళ్ళిపోయాం ఎనిమిదిన్నర వరకు హాస్పిటల్ ఉన్నాము మేము ఎనిమిదిన్నరకు నువ్వు ఆల్రెడీ బెడ్ మీద వండుతుంది మంజులకైతే నేను ఆల్రెడీ చెప్పిన అప్పుడే చెప్పలేని ఇదంతా కళ అనుకో మంజులన్నీ మర్చిపో ట్నే పోయింది ఎందుకంటే దగ్గర నుండి చూసిన కదా చిన్నమ్మలు అప్పుడు అప్పుడే చిన్న నేనైతే మొత్తం చిన్నమ్మలు ఎత్తుకున్నా అన్నే ఉన్నాయి ఏం చేయబుద్ధ ఎవరో ఒకరు అప్పుడే ఉంది కానీ

అతను ఇప్పుడు చేతులకి అంత టైం పట్టింది అనమాట మంది చాలా ఇబ్బంది ఫస్ట్ సెకండ్ ఉన్నప్పుడు అసలు పెద్దలు అప్పుడైతే ఇంకా నుంచి పొద్దున నుంచి నైట్ ఎనిమిదిన్నరకుండా కానీ అప్పుడు నెలలు నిండిపై పది పదకొండు రోజులకు సరే నెలలు నిండాలి సరిగా

అయిపోయింది అయిపోయింది ఇదే నిజం అనమాట అబద్ధం చెప్పొస్తలేదు వాడి నోటికుంటూ వాడే చెప్పింది కోడలు అయితే వచ్చేసింది మా ఇక మాకైతే కోడలు అయితే వచ్చింది ఎవరైనా సరే మా ముగ్గురికి ముగ్గురు కోడళ్ళు అనమాట పెద్దఅక్కకి నాకు తెలియ నాకైతే ఈ కోడలే కావాలి

పెట్టింది నేటి వరకు ఆల్రెడీ మీకు వీడియోలలో అర్థమైతుంది చాలా వరకు కామెంట్స్ కూడా వచ్చినాయి మంజుల బాధతో కనిపిస్తుంది ఖచ్చితంగా పాపనే పుట్టిందని చాలా కామెంట్స్ వచ్చినాయి నేను ఒక వీడియోలా ఇట్లా పాపని ఎత్తుకొని నెత్తుకొని నేను చాలా హ్యాపీగా చేయాలి మనం ఈ వీడియో అని చెప్పుకొని చేసినాం ఆ వీడియో అయితే నువ్వు అట్లా నటిస్తున్నావు అక్క నీ మొహంలా ఆ సంతోషం కనిపిస్తలేదు ఖచ్చితంగా పాపనే పుట్టింది ఆ ఇప్పుడు మంజలకి ముగ్గురు పాపలు ఏం చేస్తాం మనకి ఏం జరిగినా మన మంచికే అనుకొని సంతోషంగా ఉండాలి నువ్వు పాపనే ఉంది నవ్వుతుంది మంజులా నిజంగా ఈ వీడియోలో ఈ వీడియోలోనే నవ్వుతుంది బయట ఏడుస్తుంది

ఇంకా ఇద్దరు తర్వాత బాబు కొడతాడు పక్కా అనే అనుకుంటాడు ఎందుకంటే నేను మా అక్క అక్క నేను మా ఇద్దరు అనుకున్నాం తర్వాత నేను తర్వాత వాడనమాట మా ఇద్దరి తర్వాత వాడొచ్చినట్టు వీళ్ళిద్దరి తర్వాత అట్లానే అనుకున్నా బాబు వస్తాడు కచ్చే అనే ఆలోచన మీద ఉన్నాం మేము బాబు వచ్చింది నేను బాధపడతలేదు తాము తమ్ముడు అస్సలు బాధపడతలేదు ఇంకా కొంచెం బాధపడుతుంటే ఇంకా ఎందుకు మీకు ఏమైనా పిచ్చా నేను హ్యాపీగా ఉన్నా అని అంటున్నాడు నాకైతే నణుమఖం చూస్తే ఎట్లా అనిపిస్తుంది అంటే ఏదో మనం బాధపడుతాం కూడా ముగ్గురు పాపలు నాలెక్కన లెక్కన నాకు నాకు ముగ్గురు పాపలు మరి నెక్స్ట్ మరి కొడుకు పుట్టాలి నాక నాకు వద్దా మరి చెప్పు సరి చాలనుకుంటున్నాయి ఇంతైతే మరి కొడుకు కోసం ఉంచాలి నాకు వద్దా కూడా కామెంట్ చేయండి మీరు

మీకేం లేదు లేకున్నా పిల్లలుంటే అదే చాలు చాలు ఇప్పుడు ఒక్కొక్కరు పెళ్లి అయ్యి పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పిల్లలు లేరు ఆ బాధ కన్నా ఆడపిల్లలు కుట్టిన అదే సంతోషం అదే అదృష్టం

చూద్దాం మరి మీరు ఏమనుకుంటున్నారు అయ్యగారు అడిగితే ఏ అక్షరం మీద పెట్టాలంటే ఏ టైంకి ఏంది అని మామూలు అయితే ఇగో నేనైతే ఇక్కడ రెడీ చేసి చూపిరా చూపి చూపి కెమెరా చూపి మా పాప అయితే చూడండి మా చిన్న కోడలు చిన్న కోడలు ఇక ఎట్లెంతో మంది కామెంట్ చూసారు బాబు బాబు అనే కామెంట్స్ పెట్టారు మంజుల మొహం చూసినప్పుడల్లా పాప అని మరణలో చూసినప్పుడు ఫ్రెండ్స్ ఎవరు ఎవరు లెక్కుందో కామెంట్ అయితే చెయ్యండి నాకైతే సేమ్ ఆ మంజుల లాగానే ఉంది మంజుల ఎట్లా అనిపిస్తుందో కామెంట్ అయితే చెయ్యండి కానీ చూడడానికి చాలా రుద్ధిగా ఉన్నది అసలు ఏమైంది మా మనుషులైతే బాధపడుతుంది ఇంకా మంజులో ఏం బాధ అవునా ఏం అవసరం లేదు వీడియోలో యాక్టింగ్ చేస్తుంది అవి ఏడు ఏడిచినప్పుడల్లా నేను షార్ట్ వీడియో వేడి అస్సలు ఏడవద్దు మంజులకి అని ధైర్యం చేసుకొని నేను చెప్తున్నాను దగ్గరుండి ఏడవద్దు మంజులో ఏది జరిగినా మనకి కానీ మాకన్నా మీరు మంచిగా చెప్తారట మీరు చెప్తే అంత ఇంటర్లో చెప్తే అట్లా అనిపించదు మీరు అందరూ కామెంట్ చేయండి ప్రతి ఒక్కరూ మీరు చెప్తే అర్ధమైతే చాలా వరకు చెప్తున్నారు నైట్ సంతోషానికి వచ్చింది అక్క కూడా చెప్పిపోయింది కొద్దిసేపు ధైర్యం చెప్పిపోయింది అనమాట ప్రతి ఒక్కరు ఫోన్ చేసి కూడా ధైర్యం చెప్తున్నారు ఏం కాదు ఆడపిల్లలే ఇబ్బంది పడుతున్నారు ఇంకా ముగ్గురు పాపాలు ఏం కాదు అని చాలా మంది ధైర్యం చెప్తున్నారు అందరికీ థ్యాంక్ యూ సో మచ్ అండి మమ్మల్ని ఇంత సపోర్ట్ చేసి మా కోసం ఇంత పోరాడ అంటే ఎవరు ఊటిరు ఎవరు ఊటిరు అంటే మమ్మల్ని ఇంత గుర్తు పెట్టుకొని మరి అడుగుతున్నారు థ్యాంక్ యూ సో మచ్ మీన్ చెప్పట్లేము చాలా మంది బాధపడ్డారు అన్సబ్స్క్రైబ్ కూడా చేస్తా అంటున్నారు చెప్పాలని ఇప్పుడు చెప్తాం మూడో అంటే నిన్ననే ఇంటికి తీసుకొచ్చినాం ఈ రోజు ఆల్్రెడీ చెప్పేస్తున్నాం ఎవరు చెప్పారు మనం చింతగాన ఆలోచిస్తున్నాం మీ అందరికీ థాంక్యూ థాంక్యూ సో మచ్ అలాగే ఈ వీడియో ఎస్ఎం బ్లాగ్స్ ఛానల్లో రాజేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో మహేశ్వరి అగ్రికల్చర్ ఛానల్లో మూడు ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి మరీ మరి మా తమ్ముడి ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ముగ్గురు ఆడపిల్లల్ని చదువుకోవాలంటే కొంచెం నాకు శక్తి కావాలి యూట్యూబ్ నుంచి అన్న కొంచెం మనీ వస్తే కొంచెం హెల్ప్ అవుతుంది ఏమో అట్లనే మా చిన్న పాప కూడా ఒక ఛానల్ పెడదాం అనుకుంటున్నాను నేను మళ్ళీ ఇంకొకటి అది ఛానల్ పెట్టిన రోజు మళ్ళీ ఇంకొక వీడియో అయితే తీస్తాం మేము

ఈ ముగ్గురు ఆడపిల్ల అయితే ఒక ఆవన్ తీసుకొని పోవని కాదు పెద్ద ఇట్లా ఇంతసేపు సౌండ్ వస్తుంది అని కూలర్ వెళ్ళి ఉబ్బరి పోతారని చచ్చిపోతున్నారు బాయ్ మరి చిన్న ఒకసారి చూసేయండి ముద్దు పేరు కదా ലക്ഷ്മി അതെ ഇങ്ങനെ ഭാഗ്യശാത്രം കാണാൻ മാനക്ക്